హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను సంక్రాంతికి ముఖ్యంగా రాయలసీమలో చేసుకునే బొరుగుల ముద్దలు, పల్లీల ముద్దలు, ఇవి రెండు రెసిపీస్ని పిల్లల కోసం తప్పనిసరిగా చేస్తారు. ఈ కాలంలో తినడము చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా ఐరన్, కాల్షియం ఇవన్నీ కూడా అధికంగా ఉండే పల్లీలు, నువ్వులు ఇలాంటి వాటితో, బెల్లం ఇలాంటి వాటితో రెసిపీస్ చేస్తూ ఉంటారు. అరిసెలు ఇలాంటివి కూడా చేస్తారండి, కర్జికాయలు, అరిసెలు లాంటివి కూడా. ఈరోజు నేను చాలా ఈజీగా బొరుగుల ముద్దలు, పల్లీల ముద్దలు పాకం పట్టకుండా 15 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకునే విధంగా కప్పు కొలతలతో ఈరోజు ఈ రెండు రెసిపీస్ని చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. మొదటగా స్టవ్ వెలిగించేసి ఒక మందంపాటి బాండలు పెట్టేసి ఒక కప్పు కొలతకు తీసుకున్నాను. ఇలాంటి కప్పు కాకపోయినా మన ఇంట్లో గ్లాస్ కొలత కూడా తీసుకోవచ్చండి, గిన్నె కొలత కూడా తీసుకోవచ్చు. నేను ఒక కప్పు బెల్లంని వేస్తున్నాను. ఆల్రెడీ దంచి ఉంచుకున్న బెల్లాన్ని వేస్తున్నాను. బాగా జిగురు బెల్లం అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాంటి రెసిపీస్ బాగా వస్తాయి. ఆ బెల్లంలోకి 2 స్పూన్ల నీళ్లు వేశాను. మనము రెసిపీని ఎంత ఎక్కువగా చేసుకుంటే దాన్ని బట్టి మనము తడిసేంతగా కొంచెం నీళ్ళే వేసుకోవాలండి. ఒక కప్పుకు నేను 2 స్పూన్ల నీళ్లు వేశాను అంతే. ఇందులోకి ఒక అర స్పూను నెయ్యి వేశాను, అంటే అర టేబుల్ స్పూను నెయ్యి వేసేసి బాగా కరిగించుకోవాలి. కరిగించేసి మనకి పొంగు వచ్చేదాకా కరిగించాలి అంతే. ఆ పొంగు వచ్చే ముందరనే మనము ప్లేట్కి నెయ్యి పట్టించేసి రెడీగా ఉంచుకోవాలి. నెయ్యి వేస్తేనే ఈ రెసిపీస్కి చాలా టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఇలా గజ్జల పొంగులాగా, అంటే బాగా పొంగు వచ్చిన తర్వాత వేయించిన పల్లీలు ఒక కప్పు, వేయించిన నువ్వులు ఒక కప్పు చల్లార్చుకొని వేయాలి. నేను ఇదివరకే వేయించుకొని పెట్టుకున్నాను. నువ్వులు కూడా అలాగే స్టాక్ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ వేయించినవి వేశాను. కరిగించిన బెల్లంలోకి నువ్వులు, పల్లీలు వేసాం కదా, అవి పీల్చేదాకా మనము కలిపేసి స్టవ్ ఆఫ్ చేయాలి అంతే. ఒక 30 సెకండ్స్ వరకు కలపాలి, సరిపోతుంది. అప్పుడు ప్లేట్లోకి మార్చుకోవాలి. తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనము చేతులు కాలకుండా ఒక కప్పులో నీళ్లు తీసుకొని చెయ్యి అద్దుకొని చిన్న చిన్న ఉండలుగాను మనకు నచ్చిన సైజులో ఇవి తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్న ఉండలుగా చేస్తే రోజుకొక ఉండ ఇంటిల్లిపాది తినొచ్చండి. ఈ వింటర్ అంతా ఈ రెసిపీని మనము తింటూ ఎంజాయ్ చేయొచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెద్ద పెద్ద ఉండలుగా మనకి గెస్ట్లు వచ్చినప్పుడు లేకపోతే స్పెషల్గా చేయాలనుకుంటే చాలా పెద్ద పెద్ద ఉండలుగా కూడా చేసుకోవచ్చు. లేకపోతే ఈ పెద్ద పెద్ద ఉండలు తినాలంటే హెవీ అయిపోతుంది అని చిన్న చిన్న ఉండలుగా చేశాను. మా ఇంట్లో ఇలాగే ఇష్టపడతారు. వీటిని మనము కాస్త ఆరించుకోవాలి. బాగా ఆరిన తర్వాతనే మనము డబ్బాలో వేసి పెట్టుకోవాలి. చాలా రోజులు నిల్వ ఉంటాయి. 2-3 నెలల దాకా పాడవ్వకుండా నిల్వ ఉంటాయి. ఇప్పుడు పల్లీలు నువ్వులు కలిపిన ఈ palli muddalu తయారైపోయాయి. ఇప్పుడు నేను బొరుగుల ముద్దలు చూపిస్తాను. ఇవి ముఖ్యంగా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే తప్పనిసరిగా చేస్తారండి. రాయలసీమలో మా అమ్మ కూడా నా కొడుకు చేసి పెట్టేది, మాకు కూడా చిన్నప్పుడు చేసి పెట్టేది. చాలా టేస్టీగా ఉంటాయి. దీనికి 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. స్టవ్ వెలిగించేసి బాణలు పెట్టేసి బెల్లం వేసుకోవాలి. 1 స్పూను నీళ్లు వేసాను. 1 టేబుల్ స్పూను వాటర్ కలిపాను. బాగా బెల్లం కరిగేదాకా మనము గరిటె తిప్పుతూ ఉండాలి. దీనికి కూడా అంతే పొంగు రావాలి. మనము 3/4 కప్పు బెల్లానికి 6 కప్పుల బొరుగులు వేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యిని కూడా వేసాను. ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసాను. కొంచెం ఎక్కువైనా కూడా నెయ్యి ఇంకా టేస్టీగా ఉంటాయి. హాఫ్ స్పూను వేసాను. ఆ తర్వాత ఇది కూడా గజ్జెల పొంగు అంటాం మేము. అంటే పొంగు మనకు కాలి అందల్లాగా ఇలా బురబురా బురబురా పొంగు వచ్చేస్తుంది అనమాట. ఆ షేప్లో కనిపిస్తాయి. ఆ పొంగు అని మాకు చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పారు. ఆ పొంగు వచ్చేదాకా మనము బెల్లము కరిగించుకోవాలి. నీళ్లు ఎక్కువ కూడా వేయకూడదండి. నీళ్లు వేస్తే మనకు చాలా త్వరగా పాకం అనేది ఈ కరగడం అనేది స్టార్ట్ అవుతుంది. పాకమేం పట్టాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఫ్రెష్గా కరకరలాడే బొరుగులు తీసుకుంటేనే ఈ రెసిపీ బాగా borugu muddalu బాగా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా పొంగు వచ్చిన తర్వాత 6 కప్పుల బొరుగుల్ని వేసేసి కలిపేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి కూడా కలపొచ్చు. నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి ఆ వేడి మీద కలిపేసుకోవాలి. ఎక్కువసేపు కూడా స్టవ్ మీద ఉంచకూడదు, అంటే హీట్ మీద మనము వెలిగించి ఉంచకూడదు అనమాట. బాగా ఆ బెల్లం రసం పట్టేదాకా కలపాలి. ఆ తర్వాత వీటిని కూడా మనము వెంట వెంటనే ఉండలుగా చేసుకోవాలి. వీటికి కూడా మనం కప్పులో నీళ్లు తీసుకొని చెయ్యికి పట్టించుకొని గబగబా గబగబా ముద్దల్ని కట్టేసేయాలండి.
ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో మనము కట్టొచ్చు. నేను ఈరోజు పెద్దగానే చేశాను, వేడిగా ఉండింది. గబగబా ఇద్దరుంటే చిన్న చిన్న ఉండలుగా కూడా చేసుకోవచ్చు. ఇది బొరుగుల ముద్దలు తినేటప్పుడు పెద్ద హెవీగా ఏమీ ఉండదు, చాలా తమాషాగా కూడా ఉంటుంది. borugula muddalu తినే సమయంలో కరకరలాడుతూ బాగా కొరుక్కుంటూ టైంపాస్గా సినిమా చూసుకుంటూ ఏదైనా ఆడుకుంటూనో చేతికిచ్చేస్తే పిల్లలకి తినేస్తూ ఉంటారు. చదువుకునే సమయంలో కూడా ఇవ్వచ్చు అన్నమాట. వీటిని మరమరాల ఉండలని కూడా అంటాము, మా వైపు బొరుగు ముద్దలని పిలుస్తాము. వీటిని తప్పకుండా ఎయిర్ టైట్ డబ్బాలో కానీ ఏదైనా స్టీల్ డబ్బాలో కానీ వేసి ఉంచవచ్చు. బొరుగులంతా బాండలకి అతుకుపోయి ఉన్నాయన్నమాట, ఇంకా అది కట్టడానికి రాలేదు. అప్పుడు ఏం చేయాలంటే మరొక్కసారి స్టవ్ వెలిగించేసి ఈ బాండల్ని ఒక్కసారి వేడి మీద పెట్టేసామంటే స్టవ్ మీద మరి బెల్లం కరుగుతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మరి వేడి మీద కట్టేసేయాలి, అంతే. ఇదొక చిట్కా అన్నమాట. చాలా ఈజీగా మరి మిగిలిన బొరుగుల్ని కూడా అలా ఉండలు కట్టేయచ్చు. ఈ రెసిపీస్ చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు, ఇవి పాకం పట్టాల్సిన అవసరం లేదండి. బాగా పొంగు వచ్చేదాకా బెల్లాన్ని కొంచెం నీళ్లు వేసేసి కరిగించుకోవాలి. నీళ్లు ఎక్కువ వేయకూడదు. ఆ తర్వాత మనము ఏదైనా పల్లీలు కానీ నువ్వులు కానీ బొరుగులు వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకూడదు. నెక్స్ట్ గుర్తుంచుకోవాల్సిన విషయము, వేడి మీదనే మనము ఈ ముద్దలు అనేవి ఉండలుగా కట్టుకోవాలి. చూసారు కదా, ఈరోజు చేసిన రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.